హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచంకు స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో బ్రహ్మ కపాలం గురించి తెలుసుకుందామండి. శివపార్వతుల వివాహం జరిపిస్తున్నప్పుడు పురోహితుడైన బ్రహ్మ పంచముఖుడు నాలుగు ముఖాలతో మంత్రోచ్చారణ చేస్తున్నాడు. కానీ ఆయన ఊర్ధ్వముఖం పార్వతీదేవి సౌందర్యానికి మోహపరవశమై చేష్టలుడిగి చూస్తుండిపోయింది. ఇది గమనించిన పరమశివుడికి కోపం వచ్చింది. బ్రహ్మకు బుద్ధి చెప్పాలని చేయి చాచి ఒక దెబ్బ వేశాడు. మహేశ్వరుడి చేతి దెబ్బ సాధారణమైంది కాదు కదా. దాని ప్రభావానికి బ్రహ్మ ఊర్ధ్వముఖం తెగిపోయింది. కానీ కింద పడలేదు. శివుడి అరచేతికి అతుక్కుపోయింది. అది ఎంత విదిలించినా అది ఆయన చేతిని వదలలేదు. క్రమక్రమంగా ఎండి చివరికది కపాలంగా మారిపోయింది. బ్రహ్మ అపరాధం చేశాడు. దానికి ఆదిదేవుడు శిక్ష వేయాల్సి వచ్చింది. అయితే అది సరాసరి బ్రహ్మహత్యగా పరి పరిణమించి ఆ పాపం అంతటి మహాదేవుడికి అంటింది. జగద్గురువు మహాతపస్వి, ఆయనకు ఆ పాపఫలం తప్పలేదు. దేవతలందరినీ పిలిచి నిస్సంకోచంగా జరిగింది చెప్పి తన పాపానికి ప్రాయశ్చిత మార్గమేమిటో సూచించమన్నాడు. దేవాదిదేవా, పరమజ్ఞానివి పరమజ్ఞాని జ్ఞానివి, నీకు తెలియని ధర్మం లేదు. ఈ జగత్తును నడిపిస్తున్నవాడివి, శాసించగలవాడివి. అయినా మాపై కృపతో ఒక సలహా ఇవ్వమని కోరారు కోరావు కనుక మా జ్ఞాన పరిమితికి తోచింది చెబుతున్నాము. ఈ కపాలాన్నే భిక్షపాత్రగా భావించి ఇంటింటికి తిరుగుతూ ప్రతి చోట నీ పాపమే పాపమేమిటో చెప్పుకొని భిక్షమడుగుతూ వెళ్ళు. కొంతకాలానికి ఆ పాపం తరిగిపోయి ఈ కపాలం రాలిపోవచ్చు అన్నారు దేవతలు. పరమశివుడికి అది ఉచితం అనిపించింది. భిక్ష భిక్షువుగా మారి ముల్లోకాలు తిరుగుతూ మళ్ళీ తన వివాహం జరిగిన చోటికే చేరాడు. హిమాలయ పర్వతాల్లో తాను పూర్వం కేదారేశ్వరుడిగా అవతరించి ఉన్నాడు. అందుకే సంతసించిన మామ హిమవంతుడు ఆ ప్రాంతాల్లోని ప్రాంతాల్లోని శిఖరాలను, నదులను ఆయనకు కానుకగా ఇచ్చేశాడు. అది తెలుసుకున్న నారాయణుడు శివుడి దగ్గరకు వచ్చి, పరమశివ, నీ ఆధీనంలో ఇన్ని శిఖరాలున్నాయి కదా, ఈ బదరీవనంతో ఉన్న శిఖరాన్ని నాకు కానుకగా ఇవ్వవా అని అడిగాడు.
నారాయణుడు అంతటి వాడు అడిగితే తాను ఎలా ఇవ్వకుండా ఉండగలడు? పరమ సంతోషంతో ఆ శిఖరాన్ని ఇచ్చేశాడు శివుడు. అప్పటి నుంచి శ్రీమన్నారాయణుడు బదరీనారాయణుడై అక్కడ వెలిశాడు. ఆ తరువాత శివుడు ఆయన దగ్గరకే భిక్షకు బయలుదేరాడు. ఈ సంగతిని విష్ణుమూర్తి ఇట్టే గ్రహించాడు. పరమశివుడే నా దగ్గరకు భిక్ష భిక్షకు వస్తున్నాడు. వాస్తవంగా ఇది ఆయన ఇల్లు. ఆయన తన భిక్షకే భిక్ష ఆయన ఇంటికే భిక్షకే వస్తున్నాడంటే అది ఆ మహాయోగి వైరాగ్యానికి పరాకాష్ట. ఈ అద్భుత సన్నివేశాన్ని జగద్దితంగా మార్చాలి. ఇది శివక్షేత్రం, ఇందులో నేను విష్ణువును ఉన్నాను. ఇక్కడికి శివుడు బ్రహ్మ కపాల సహితుడై వస్తున్నాడు. ఈ కపాలం బ్రహ్మదేవుడి ఊర్ధ్వముఖానిది. అంటే అది అధోలోకాలను ఊర్ధ్వలోకాలను అనుసంధానం చేసే ముఖం. చిరకాల శివహస్త స్పర్శ వల్ల దానిలోని దుర్భావనలన్నీ నశించిపోయాయి. ఇప్పుడు అది పరమ పవిత్రం. దాన్ని ఇక్కడే సుస్థిరం చేయాలి. దానికి తోడు నా శక్తి శివశక్తి ఇక్కడ కలిసి ఉన్నాయి అని భావిస్తూ విష్ణువు శివుడికి ఎదురేగి ఆయన కపాలంలో భిక్ష వేయబోయాడు. అంతే, ఆ కపాలం కాస్త ఊడి కిందపడి శిలామయ శిలామయ శివలింగ రూపంగా మారిపోయింది. శిలామయ శివలింగ రూపంగా మారిపోయింది. అప్పటి నుంచి బదరీనారాయణ స్వామి సన్నిధిలో ఉన్న శివలింగం రూపధారి అయిన బ్రహ్మ కపాలం మహాక్షేత్రమైంది. తమ పితృదేవతలను పునరావృ పునరావృత రహిత శాశ్వత బ్రహ్మలోకానికి పంపించుకునే వారికి రాజమార్గమై నిలిచింది. ఇదండి బ్రహ్మ కపాలం గురించి తెలుసుకున్నాం మనము ఈ వీడియోలో. వీడియో నచ్చిందా అండి? స్టోరీ తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. అందరికీ ధన్యవాదములు. ఓం నమః శివాయ. స్వస్తి.